Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో నేను ఇంట్లోనే సులువుగా నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మొదట దానికోసం నేను టెన్ డేస్ నుంచి మీగడిని ప్రిజర్వ్ చేస్తున్నానండి. సో ఆ మీగడిని టూ పార్ట్స్గా తీసుకొని నేను మిక్సీ వేస్తున్నాను. సో మిక్సీ కాకుండా చేతులతో కూడా మనం చేసేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ మిక్సీని చూస్ చేసుకున్నాను, ఎందుకంటే ఇది ఈజీగా అయిపోతుంది. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే నా దగ్గర ఉన్న మీగడిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. సో వన్స్ ఇది ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దీంతో పాటు ఒక హాఫ్ గ్లాస్ కూలింగ్ వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. సో వన్స్ ఆ కూలింగ్ వాటర్ని నేను యాడ్ చేసిన తర్వాత నేను మిక్సీ జార్ అనే దాన్ని నేను మిక్సీకి ఫిట్ చేస్తున్నాను. సో ఇలా ఫిట్ చేసి వన్ మినిట్ మిక్స్ చేయంగానే మనకు పర్ఫెక్ట్గా నెయ్యి అనేది ఫామ్ అవుతుంది. సో ఇక్కడ చూసారంటే నేను మిక్స్ చేస్తున్నాను. చూసారా వెన్న ఎంత చక్కగా క్రియే వచ్చేసిందో. సో ఇలా వచ్చిన వెన్నని నేను ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకున్నాను. సో ఆ వాటర్లో క్లీనింగ్ కోసం దీన్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. నాకు ఏదైతే వెన్న వచ్చిందో దాన్ని నేను క్లీన్గా తీసుకొని ఆ వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. ఆ ఎక్సెస్ బటర్ మిల్క్ని నేను మొక్కలకి పోస్తానండి. సో ఈ బటర్ మిల్క్ మొక్కలకి పోయడం వల్ల చాలా మంచిగా గ్రోత్ వస్తుంది మొక్కల్లో. సో సెకండ్ టైం ఉన్న సెకండ్ పోర్షన్ని కూడా మిక్సీ చేసేసి దాన్ని కూడా వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. సో వన్స్ ఇలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దాన్ని నేను త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా క్లీన్ చేశానండి, వాటర్ అంతా ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు. సో ఇక్కడ చూసానంటే క్లీనింగ్ అనేది ప్రెస్ చేస్తూ చేశాను. సో వన్స్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత దాన్ని ఇంకొక బౌల్లోకి యాడ్ చేసేసి గ్యాస్ మీద పెట్టేసుకున్నాను. సో వెన్నని కాయడం అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాము అంటే మనకి చక్కగా నెయ్యి అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడ చూసామంటే ఈ బాయిలింగ్ ప్రొసీజర్ కూడా నేను చూపిస్తున్నాను. సో అప్పుడప్పుడు మనం కలుపుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఈవెన్గా వెన్న అనేది మంచిగా కరిగి మంచిగా నెయ్యి అనేది ఫామ్ అవుతుంది. ఇక్కడ చూసారా, ఫస్ట్ నురగ్గా ఉంది, తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యింది. సో ఇలా ఒక టెన్ మినిట్స్ కాచేసిన తర్వాత నాకు ఆల్మోస్ట్ నెయ్యి అనేది ఫామ్ అయిపోయింది. సో నెయ్యి ఎక్కువ రోజులు మంచి గుమగుమలాడే స్మెల్ రావడం కోసం ఒక తమలపాకు కానీ లేదంటే ఒక రెండు మూడు కరివేపాకు ఆకుల్ని కానీ యాడ్ చేయడం వల్ల నెయ్యిలో ఆ గుమగుమలాడే స్మెల్ అనేది అలాగే కంటిన్యూస్గా ఉంటుంది. సో ఇక్కడ చూసారంటే ఆ కరివేపాకు వేసిన తర్వాత పర్ఫెక్ట్గా స్టార్ట్ అయింది. అసలు చెప్పలేకపోతున్నానండి, అసలు నెయ్యి స్మెల్ చాలా బాగా వచ్చింది. సో వన్స్ ఇదంతా కాచి చల్లార్చిన తర్వాత నేను ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చానండి. సో రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇది పర్ఫెక్ట్గా చల్లబడిపోయింది. తర్వాత నేను దీన్ని ఒక స్టీల్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. సో ఇక్కడ చూసానంటే స్ట్రెయిన్ చేస్తున్నాను, ఎందుకంటే కొన్ని పార్టికల్స్ అనేవి ఉంటాయి కదా, సో అవి సో మంచిగా స్ట్రెయిన్ చేసిన తర్వాత ఈ గీని మనం ఇంకా ఎంచక్కా తినేసేయచ్చు. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.